హాయ్ ఎవ్రీవన్, హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మనము మళ్ళీ అయితే 3 పీస్ సెట్స్ డ్రెస్సెస్ తెచ్చినానండి. XL సైజులో వచ్చినాయి. చెప్పినాను కదండి, నిన్నటి వీడియోలో చెప్పినాను కదా, ఎల్ సైజ్ డ్రెస్సెస్ చూపించినాను. అన్ని సైజెస్ కూడా వచ్చినాయండి. కలెక్షను కొత్త కలెక్షన్ వచ్చింది అన్నాను కదా. ఇలానే అన్ని సైజెస్ వీడియో బై వీడియో వస్తూనే ఉంటాయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఉంటే కనుక మేము రోజు పెట్టే వీడియోస్ మీకు అప్డేట్ వస్తూ ఉంటుంది. ముందుగానే చూడొచ్చు మరిన్ని కలెక్షన్స్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు చూడబోయే డ్రెస్ వచ్చేసి size XL size, colour dark pink colour అండి. Rose colour, dark rose colour అనమాట. నాయరా కట్ వస్తుంది. మోడల్ వచ్చి ఇలా నాయరా కట్ వస్తుందండి. ఓపెన్ క్లాత్ అయితే ప్రీమియం క్వాలిటీ అండి. ఫుల్ హెవీ క్లాత్ బాగుంది. చాలా అంటే చాలా బాగుంది క్లాత్. ఇలా అయితే నెక్ దగ్గర అయితే ఇలా వర్క్ వస్తుంది. నెక్ దగ్గర అంతా ఇలా వర్క్ వస్తుందండి. ఇలా గేరా అయితే ఇలా వస్తుందండి. Naira cut model, trendy model కదండి. ఇప్పుడు అందరు నాయరా కట్ ఎక్కువగా వాడుతున్నారనమాట. చున్నీస్ అయితే ఇలా వచ్చిందండి. చున్నీ దుపట్టా అయితే ఇలా వచ్చింది. మళ్ళీ లైన్స్, జరీ లైన్స్ అయినా సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి చున్నీకి. షిబోరి ప్యాటర్న్లో వచ్చింది. 2 కలర్స్, డబల్ కలర్లో టాపు అండ్ దుపట్టా చూసినారు కదండి. ఇంకో బాటమ్ చూపిస్తాను. స్ట్రైట్ కట్ బాటమ్ అండి. స్ట్రైట్ కట్ అంటే మరీ స్ట్రైట్ కట్ లాగా చిన్నగా పెన్సిల్ కట్ క్యాప్సుల్ రాయండి. ప్రింట్ కూడా పోయేది కాదండి, ఏది షేడ్ కాదు. మంచి క్లాత్ అండి అసలు. ఇట్లా థ్రెడ్స్ వస్తాయి సైడ్స్కి, ఫ్యాన్సీ థ్రెడ్స్ వస్తాయండి. బాగున్నాయండి డ్రెస్సెస్ అయితే కూడా చాలా బాగుందండి. కలర్ అయితే dark purple colour and gold షేడ్లో వర్క్ వచ్చిందండి. ఇట్లా ఇలా ఇంత ఇట్లా వచ్చిందనమాట. నెక్ దగ్గర అంతాను బాడీకి కనిపిస్తుందా అండి డీటెయిల్గా. Thread work and sequence work అంతా నీట్ ఫినిషింగ్ అండి. వర్క్ అంతా వర్క్ వచ్చింది కదా బాగుండదేమో అనేసి అనుకోనికి లేదండి. సెల్ఫ్ వచ్చింది కాబట్టి డీసెంట్ లుక్ ఉందండి అంతా. ఇట్లా ఇలా వస్తుందండి గేరా అంతా. ఇది కూడా నాయరా కట్టు, సైజు XL వస్తుంది. చూడండి దుపట్టా, దీని దుపట్టా కూడా చాలా అంటే చాలా బాగుంది. జరీ లైన్స్ ఇట్లా అడ్డంగా జరీ లైన్స్ వచ్చినాయండి అంతాను. దుపట్టాస్ హైలైట్ అండి డ్రెస్సెస్కి. చాలా అంటే చాలా బాగున్నాయి. క్లాత్ కూడా సూపర్ అంటే సూపర్ క్లాత్ అండి ఇది. ప్యాంట్ వచ్చి స్ట్రైట్ కట్ ప్యాంటు. ఇది చూడండి ఇలా ఉంటుంది. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. డ్రెస్సెస్ అనేది ఏ కలర్ నచ్చింది మీకు, మీ దగ్గర ఏ కలర్ లేదు అనేది కామెంట్లో తెలియజేయండి నాకు ఎలా ఉన్నాయి అనేసి. కమెంట్ చేస్తేనే కదండి మీ ఉద్దేశం ఏందో తెలిసేది మాకు. లైక్ చేయండి డ్రెస్ నచ్చితే కనుక. నేను ఇంకొక డ్రెస్ చూపిస్తాను. థర్డ్ డ్రెస్ అన్నమాట ఇది, మూడోది బ్రౌన్ కలర్ కాంబినేషన్లో ఉందండి. ఇది కూడా చాలా బాగుందండి. బ్రౌన్ కలర్ కాంబినేషన్కి ఇది ఇంకొక బ్రౌన్ కలర్ అండి. ఇది ఆరెంజ్లోని డార్క్ ఆరెంజ్ కలరు, దాంట్లో ఆ కాంబినేషన్లో ఉంది. వర్క్ అంతా ఇట్లా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ వస్తుందండి ఇలా అంతా. ఇదంతా నాయరా కట్ మోడలే వస్తుందండి. గేరా క్లాత్ అయితే ఇట్లా ఇట్లా వేస్తుంటేనే, ఓపెన్ చేస్తుంటేనే తెలుస్తుంది మీకు ఎంత హెవీగా ఉందో క్లాత్ అనేది. బాగా ప్రీమియం క్వాలిటీ వచ్చిందండి. దీని దుపట్టా కూడా చూడండి, సీక్వెన్స్తోని లైన్స్ వచ్చినాయండి. అంతా కనపడుతుందా మీకు వీడియోలో? అక్కడక్కడ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. డబల్ షేడ్ కలర్లోనే ఉందండి. ఇది కూడా brown and cream colour combination, క్రీమ్లోని dark cream colour combination అండి. ప్యాంట్ వచ్చేసి ఇలా ఉంటుందండి, స్ట్రైట్ ప్యాంటే చూడొచ్చు మీరు. చూడండి, మీకు నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి అనేది పైన ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. నో కాల్స్ అండి, ఓన్లీ వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ తీసుకొని ఫోటో పంపించి ఇది కావాలి అనేసి అడగండి, మెసేజ్ చేయండి ఓన్లీ. కలర్ చూడండి, ఇది కూడా dark colour, dark brown colour అండి. బాగుంది కాంబినేషన్ ఇది కూడా. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, చేసుకుంటే MUBEENA FASHION ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే ఇలాంటి కలెక్షన్ చాలా చూడొచ్చండి, ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి. సరే అండి, అయితే ఇంకొక కలర్ అండి, ఫోర్త్ డ్రెస్ ఇది అండి. నాలుగోది డ్రెస్ అయితే సైజు ఎక్సెలే అండి. నేను ఈ వీడియోలో చూపించే ప్రతి డ్రెస్ అయినా సైజు ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుందండి. ఎవరికైనా ఎక్సెల్ క్వీరీస్ ఉంటే కన్నా ఎక్సెల్ కావాలి అనే వాళ్ళే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలండి. వేరే సైజెస్ అయితే లేవు ఈ వీడియోలో, ఓన్లీ ఎక్సెల్ సైజెసే. ఇది navy blue and peacock blue combination, maroon red combination, gold combination అండి. 3-4 కలర్ కాంబినేషన్తో ఉంది. ఇలా నెక్ దగ్గర ఇలా వర్క్ మెరూన్ రెడ్ కాంబినేషన్లో థ్రెడ్ అనే సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. కనబడుతుందా మీకు? క్లారిటీగా చూడండి. ఇది వచ్చేసి దుపట్టా అండి దీనిది. ఇలా లాస్ట్ చివర్లోకి అయితే ఇలా డిజైన్స్ వచ్చిందండి. ఇట్లా వచ్చింది డిజైను. మధ్యలో అయితే ఇలా lines, zari lines, sequence lines వస్తాయండి. షిబోరి ప్యాటర్న్లోని హైలైట్ ఉన్నాయండి దుపట్టాస్ అయితే. దీని ప్యాంటు కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఇలా ఉంటుందండి కాంబినేషన్ అయితే. ప్యూర్ రేయాన్ అండి, ప్యూర్ క్యాప్సూల్ రేయాన్ క్లాత్ వస్తుంది. కలర్ షేడెడ్ అయితే కాదు. డార్క్ కలర్స్ అనేసి భయపడాల్సిన అవసరం లేదండి, మాది గ్యారంటీ. మంచి క్లాత్ కలర్స్ అండి. కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. వెంటనే ఆర్డర్ పెట్టుకోండి నచ్చితే గన. రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇంతవరకు నేను ప్రైజే చెప్పలేదు చూడండి, మర్చిపోయినాను. 800 అండి, free shipping. 800 free shipping అండి. ఎక్కడికైనా కానీ షిప్పింగ్ ఫ్రీగా కొరియర్ చేస్తాము. మీరు ఆర్డర్ చేసుకోండి. రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇంత తక్కువ రేటుకి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఎక్కడ కానీ ఆన్లైన్లో చెక్ చేసుకోండి, ఆఫ్లైన్లో కూడా చెక్ చేసుకోండి. ఎక్కడ ఎవ్వరు కూడా ఈ రేట్ ఈ ప్రైజెస్కి అయితే ఇయ్యరండి. చాలా అంటే చాలా ఆఫర్ ప్రైజెస్ ఇస్తున్నాము మేము. చూడండి, మరి మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. డ్రెస్ ఏ కలర్ నచ్చిందనేసి నాకు కమెంట్ చేయండి, లైక్ చేయండి. డ్రెస్సులు నచ్చితే కనుక లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయొచ్చు కదండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ఛానల్కి బూస్టప్ ఉంటుంది కదా. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అందరు వాడుతున్నారు కదండి, ట్రెండీ మోడల్సే ఉన్నాయన్నమాట, పాత మోడల్స్ అయితే కావు. నాయరా అంటే ఇప్పుడు కొత్త మోడలు, ఇప్పుడు ట్రెండీలో ఉంది. సరే అండి, ఇంకొక డ్రెస్ అయితే చూపిస్తాను నేను. ఇంకొక డ్రెస్ అండి, ఫిఫ్త్ డ్రెస్, ఐదవ డ్రెస్ చూపిస్తున్నాను. ఇది చూడండి ఎంత బాగుందో కలర్ అయితే, ఆనియన్ పింక్ అండి, లైట్ బేబీ పింక్. పింక్ లవర్స్కి అయితే ఇంకా విపరీతంగా నచ్చేస్తుంది ఈ కలరు. చాలా అసలు నాకైతే భలే నచ్చింది అండి కలర్ ఇది, చాలా చాలా బాగుంది చూడండి. కాంబినేషన్ అస్సలు అదిరిపోయింది చూడండి. ఇది కూడా బేబీ పింక్ ఆనియన్ పింక్ కాంబినేషన్లో ఉంటుందండి. ఇది కూడా వర్క్ ఇట్లా నెక్ దగ్గర ఇలా వర్క్ వస్తుందండి, కనిపిస్తుందా మీకు? కోసం నేను అదే పనిగా డీటెయిల్గా చూపించాలనేసి చూపిస్తున్నాను, ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను అనమాట. చూడండి ఇలా వర్క్ వస్తుందని, వర్క్ వస్తుంది ఇలా. క్లాత్ అయితే హెవీ క్లాత్ అండి. అన్ని డ్రెస్సెస్ కూడా ఒకటే క్లాత్ అండి. ఇది ప్రీమియం క్వాలిటీ ఉంది. ఇలా డిజైన్ అంతా ఇలా వస్తుందండి, ఆల్ ఓవర్ అంతా, బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ అయితే ఇలా వస్తుంది, 3/4 హ్యాండ్స్. చెప్పడం మర్చిపోయినానండి, ఇందాక చూపించిన 4 డ్రెస్సెస్ కూడా ఇలా హ్యాండ్కి కూడా వర్క్ వస్తుందండి. ఇలా చెప్పడం ఇది ఒకటి చూపించడం మర్చిపోయినాను. ఇది చూడండి ఇలా వర్క్ వస్తుందన్నమాట. ప్లేన్ అయితే రావు హ్యాండ్స్, రౌండ్ నెక్కే వస్తుందండి. దుపట్టా వచ్చేసి దీనికి కూడా ఇలానే డబల్ కలరు షిబోరి ప్యాటర్న్, ఇది జరీ లైన్స్ వస్తాయండి ఇట్లా. దీని ప్యాంట్ వచ్చేసి ఇది వస్తుందండి. దీని ప్యాంట్ వచ్చేసి స్ట్రైట్ కట్ ప్యాంట్ అనమాట. ఎవరికి నచ్చలేదండి ఇది. ఎవరెవరికి నచ్చింది, ఎవరెవరు బేబీ పింక్ అంటే ఎవరికి ఇష్టం ఉందో కమెంట్ చేయండి నాకు. బేబీ ఇది పింక్ కలర్ ఇష్టమైన వాళ్ళు చాలామంది ఉంటారు కదా, పింక్ నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారులేండి. చూడండి, నచ్చితే కనుక మీకు ఎవరెవరికి పింక్ నచ్చుతుందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి నాకు. ఈ డ్రెస్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి అండి. ఇంకొక డ్రెస్ చూపిస్తాను, ఇంకొక కలరు. సెవెంత్ డ్రెస్ అండి ఇది. Grey colour combination, classy colour అండి. చాలా అంటే చాలా క్లాసీ కలరు. అసలు ఫ్లవర్స్ చూడండి ఎలా వచ్చినాయో, అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి చూడండి ఫ్లవర్స్. డిజైన్ బాగా ఇచ్చినాడండి. ఇలా చూడండి, నెక్ దగ్గర ఇలా వర్క్ వస్తుంది. ఇలా చూడండి, హ్యాండ్స్కి ఇలా వర్క్ వస్తుందండి. గ్రే కలరు, గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. Cream flowers and brown colour flowers కూడా వచ్చినాయండి. ఆల్ ఓవర్ ఉంటుంది. నాయరా కట్ అండి. సైజ్ వచ్చేసి XXL size. Pure rayon cloth అండి, క్యాప్సూల్ రేయాన్ క్లాత్. ఇప్పుడు ట్రెండీ క్లాత్ అండి ఇది. ఏ డ్రెస్సెస్ అయినా ఈ క్లాత్లోనే వస్తున్నాయి. చాలా అంటే చాలా బాగుంటాయండి. చిన్న చిన్న ఫంక్షన్స్, ఇప్పుడు పండగల సీజన్ కదండి, చిన్న పండగలకి కూడా బాగుంటాయండి. శారీస్ వేర్ చేయలేని వాళ్ళకి, డ్రెస్సెస్ వేర్ చేసే వాళ్ళకి ఇది బాగా మంచి ఆప్షన్ అండి ఇవి. చూడండి, దుపట్టా కూడా ఇది cream colour and grey colour కాంబినేషన్లో ఉంటుంది. ప్యాంటు చూడండి ఇలా వస్తుంది. Grey colour combination and brown colour కాంబినేషన్లోని full matching ఇస్తున్నారండి ప్యాంట్స్ కూడా. 800 free shipping అండి. 800 free shipping, XL size అండి. చాలా అంటే చాలా బాగున్నాయండి డ్రెస్సెస్. నచ్చితే కనుక ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి, మన నెంబర్కి వాట్సాప్ చేయండి. MUBEENA FASHIONS ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఎన్ని లైక్స్ వస్తాయో చూస్తానండి. నేను ఎన్నిసార్లు డ్రెస్కి లైక్ చేయండి అనేసి చెప్తున్నాను, కామెంట్ కూడా చేయండి అని చెప్తున్నాను కదా. ఎంతమంది కామెంట్ చేస్తారో, ఎంతమంది లైక్ చేస్తారో చూద్దాము. అబ్బా, ఈ కలర్ చూడండి, ఇది ఇంకా బాగుందండి. Sky blue and Rama green colour కాంబినేషన్లో వచ్చిందండి డ్రెస్ ఉంది. చాలా అంటే చాలా బ్రైట్గా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. ఇది కూడా గోల్డ్ ఫైల్ ప్రింట్ వచ్చేసిందండి ఇదంతాను. చూడండి, sky blue and gold combination, sequence thread work వచ్చింది నెక్ దగ్గర ఇదంతాను. అసలు ఈ వర్క్ అనేది ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుందండి. ఎవరైనా కానీ వితౌట్ వర్క్ లేకుండా తీసుకోవడం లేదు, అడుగుతున్నారు కూడా వర్క్ రాలేదా అనేసి. ప్లెయిన్ తీసుకోవడం లేదు, ఇదే నచ్చుతున్నారండి ఎక్కువ. చూడండి, Naira cut capsule rayon cloth వస్తుందండి. ప్యూర్ అండి, ప్రీమియం క్వాలిటీ. చూడండి, XL size అండి. దీని ప్యాంట్ చూపిస్తాను.
చూడండి, ఇది ప్యాంటు. ప్యాంట్ అయితే ఫుల్ మ్యాచింగ్ ఇస్తున్నారండి, కాంట్రాస్ట్ అట్లా రావడం లేదు. చూడండి ఎంత బాగుందో సెట్ ఇది. ఈ కలర్ కూడా చాలా మందికి ఫేవరెట్ అండి. నచ్చితే గన స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన కాడ ఎట్లా అంటే తెస్తే 1 డే 2 డేలోనే అయిపోతున్నాయండి డ్రెస్సెస్, తక్కువ ప్రైజెస్ కాబట్టి. చూడండి, 800 free shipping అంటే ఎవరు తీసుకోరు చెప్పండి, రీజనబుల్ కదా రేట్స్. అలా అనేసి క్లాత్ అలా ఇలా కాదండి, ప్రీమియం క్వాలిటీనే ఉంటుంది. చూడండి, ఓన్లీ మన వైపు నుంచి మన ఛానల్లోనే ఇంత తక్కువ రీజనబుల్ అండి. తక్కువ అంటే తక్కువ మార్జిన్ వేసుకొని తక్కువ ఇవ్వాలి మన కస్టమర్స్కి అన్నట్టుగా, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వాలి అన్నట్టుగా ఒక థాట్ అండి మాది. చూడండి మరి 800 free shipping, XL size, screen shot తీసుకోండి. అబ్బా చూడండి, లాస్ట్ డ్రెస్ అయితే అస్సలు హైలైట్ అండి. బ్లాక్ కలరు, బ్లాక్ ఎవరికి నచ్చదో చెప్పండి, ఎవరైనా కానీ బ్లాక్ ఇష్టపడతారండి. అసలు ఇప్పుడైతే ఎక్కువ బ్లాక్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నారండి. చూడండి, బ్లాక్ మీద అది కూడా పింక్ కాంబినేషన్ వర్కు ఎంత బాగుందంటే అంత హైలైట్ అవుతుంది. ఇది చాలా హైలైట్ అవుతుందండి నెక్ దగ్గర అయితే. పింక్ వచ్చింది కాబట్టి బ్లాక్ మీద కాంట్రాస్ట్ కదా, చాలా బాగుంది కాంబినేషన్ అయితే. చూడండి, 3/4 హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ కూడా చూడండి చిన్న చిన్న ఫ్లవర్స్తో ఇలా వర్క్ ఇచ్చినాడండి. బార్డరు నాయరా కట్టే ఇలా ఫ్యాన్సీ థ్రెడ్స్ వస్తాయండి. టూ సైడు ఫ్యాన్సీ థ్రెడ్స్ వస్తాయి. ఎంత బాగుంది చూడండి. ఇది కూడా కలరు చాలా బ్లాక్ ఎవరికి ఇష్టం ఉండదండి. బ్లాక్ నచ్చిన వాళ్ళు ఎవరెవరికి ఇష్టమో బ్లాక్ కలరు నాకు కమెంట్ చేయండి. సరే అండి, ఇంకొక విషయము, దుపట్టా నేను అంత డీటెయిల్గా చూపించలేదు, ఇప్పుడు చూపిస్తాను చూడండి. దుపట్టా వచ్చేసి ఇలా వస్తుందండి. ఎవ్రీ డ్రెస్కి అట్లనే వస్తుందండి. నేను అన్నీ అంత డీటెయిల్గా చూస్తే లాంగ్ అయిపోతుంది వీడియో అనేసి, లెంత్ అయిపోతుంది ఎక్కువ అనేసి చూపించలేదండి. చూడండి, దుపట్టాకి టూ సైడ్స్ ఇలా వస్తుంది. మధ్యలో ఏమో ఇట్లా సీక్వెన్స్ జరీ లైన్స్ వస్తాయండి. టూ సైడ్ ఇలా వస్తుంది చూడండి. చాలా అయితే చాలా బాగుందండి. చిన్నగా రాదు దుపట్టా అయితే, పెద్ద సైజు వస్తుందండి. వన్ సైడ్ వేసుకుంటున్నారు కదా ఇప్పుడు, అలా వస్తుంది. ఇది చూడండి ప్యాంటు, స్ట్రైట్ ప్యాంట్ వస్తుందండి. చూడండి, కావాలి అంటే మీకు నచ్చితే అననికే లేదండి, నచ్చుతుంది. మన కాడ వస్తాయి తొందరగా 1-2 డేస్లోనే సోల్డ్ అవుట్ అయిపోతాయండి డ్రెస్సెస్. ఎందుకంటే చాలా బాగా, చాలా బాగా క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ప్లస్ ప్రైస్ వచ్చేసి రీజనబుల్ అండి. ముందుగా మేము ఇచ్చే ప్రైస్ ఎక్కడ కూడా మీకు దొరకదు. ఒకవేళ మీరు ఇదే డ్రెస్సెస్ ఆన్లైన్లో చెక్ చేసుకోండి, ప్లస్ ఆఫ్లైన్లో కూడా చూడండి, షాప్స్లో కూడా ఈ రేట్ ఈ ప్రైస్కి అయితే ఎవ్వరు ఇయ్యరండి. మరి ఇంకొకటి ఏమంటే తక్కువ మార్జిన్ పెట్టుకొని మనం సేల్ చేయాలనే ఉద్దేశం అండి. మీకు తక్కువలో ఇవ్వాలి, మన కస్టమర్స్కి తక్కువలో ఇవ్వాలి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వాలి. మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్కువ వాళ్ళకి ఎక్స్ట్రాగా అవ్వద్దు అనే కాన్సెప్ట్లో ఇది ఫ్రీ షిప్పింగ్ అనేది పెట్టినామండి. చూడండి, నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంకొక విషయం అండి మీకు చెప్పాలి. ఇది వచ్చేసి డ్రెస్సెస్ ఇట్లా జిబ్బు బ్యాగ్లో ఇట్లా వస్తాయండి, నీట్ ప్యాకింగ్తో వస్తాయండి. క్యాట్లాగ్వి అనమాట, బ్రాండెడ్వి, మంచి కంపెనీ డ్రెస్సెస్ అయితేనే ఇలా వస్తాయండి. చూడండి, అదో నేను అంటున్నాను కదండి, డిజైను ఏ డిజైన్కి ఏ కలర్కి కూడా మ్యాచింగ్ ఉండదు అనేసి నేను ఎల్ సైజ్ డ్రెస్సెస్ చూపించిన వీడియోలో చెప్పినాను అనమాట. ఇది కూడా అలానేనండి. ఇదే సైజులో మీరు ఈ డ్రెస్సెస్లోని 2, 3, 4 తీసుకున్నా కానీ ఏ దానికి ఏది మ్యాచింగ్ కాదండి. ఇలా వస్తాయి, క్యాట్లాగ్ డిజైన్స్ వస్తాయి అన్నమాట. ఇలా క్యాట్లాగ్ వస్తుందన్నమాట. యూనిక్ అండి డిజైన్స్, అసలు ఒక డిజైన్కి ఒక డిజైన్ కలసదు. కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా వస్తాయండి. కనిపిస్తుందా మీకు? అది చూడండి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి చూడండి. సరే అండి, అయితే మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వీడియో అంతా స్కిప్ చేసుకోకుండా చూడండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంత వీడియో చూస్తారు కదండి, అంత చిన్న లైక్ చేయడానికి మీరు మర్చిపోతున్నారు అనేసి నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇంత మంచి కలెక్షన్ చూపిస్తున్నాం కదా, ఇంత కష్టపడుతున్నాం కదా మేము, మీ ఒక లైక్తో మాకు సాటిస్ఫాక్షన్ అండి. ఇంత కష్టం కూడా ఇది మర్చిపోతాం అన్నమాట. లైక్ చేస్తేనే ఏమి సరి చేయండి. నేను ఈ వీడియోకి ఎన్ని లైక్స్ ఎన్ని సబ్స్క్రైబర్స్ వస్తాయో నేను గమనిస్తానండి, చూస్తాను. కమెంట్స్ కూడా ఎట్లా వస్తాయో చూస్తాను. ఎవరెవరికి ఏ కలర్ నచ్చిందో కమెంట్ చేయండి. డ్రెస్సెస్ బాగున్నాయా లేదా, నేను మాట్లాడే విధానం ఎలా ఉంది అనేసి కూడా కమెంట్ చేయొచ్చండి. మీ సజెషన్ తీసుకొని నేను మార్చుకుంటూ పోతానన్నమాట వీడియోలో. ఓకే అండి, thank you.